ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసింది.
కౌసల్య సుమిత్ర వంటి స్త్రీలు మా ఇంట్లో ఎవరు లేరయ్యా. ఊరికే తిట్టుకునే ఇద్దరు అత్త కోడళ్ళున్నారయ్యా. వీరి మధ్యలోకి వెళితే మీ జీవితం సర్వనాశనం. నేను చెప్పే మాటలు వింటే మీ జీవితం పరమ పావనం. గాలికి పోయే కంపను నెత్తి మీద వేసుకోవద్దయ్యా. మా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసిన వాళ్ళందరికీ, చూస్తున్న వాళ్ళందరికీ కోటి ధన్యవాదాలు. బ్యాడు కామెంట్లు పెట్టి తీయద్దు సుమా మా చిన్ని ప్రాణాలు. ఇహం పరం సర్వం జగన్నాథం. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
అత్తయ్య, ఏం వండమంటారు?
బెండకాయ కూర వండు కోడలా.
ఫ్రై చేయమంటారా, కర్రీ చేయమంటారా?
కూర చేయి కోడలా.
టమాటేసి వండమంటారా, లేదంటే చింతపండు వేసి పులుసు పెట్టమంటారా?
పులుసు పెట్టు కోడలా.
పులుసు పెడితే ఏ వాటర్తో పెట్టమంటారు అత్తయ్య? కుళాయి వాటరా, లేదంటే బోర్ వాటరా?
కుళాయి వాటర్ తోటి వండు కోడలా.
కుండలో వాటర్తో వండమంటారా, బిందెలో వాటర్తో వండమంటారా?
కుండల వాటర్ తోటి వండు కోడలా.
అయితే నేను వండను అత్తయ్య.
ఎందుకే వండనంటే నువ్వు?
కుండలో వాటర్తో వండరాదు అత్తయ్య.
ఎందుకు వండరాదే?
కుండలో నీళ్లు లేవు కాబట్టి.
నీళ్లు లేకపోతే తెచ్చుకోవచ్చు కదా.
కానీ మన ఇంట్లో కుండ లేదు కదా అత్తయ్య.
ఆ.
ఆ, ఆ, ఆ. నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
ఇద్దరం చెప్పుదాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.